మనతో ఉన్నారు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వ్యవస్థాపక అధ్యక్షుడైన మేడా శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు ప్రముఖ న్యాయవాది కూడా, రాజకీయ విశ్లేషకులు. ఇటీవల రాజమండ్రిలో ఒక ప్రధానమైన ఇన్సిడెంట్ జరిగింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో క్రైస్తవ లోకం అంతా కూడా ఉలిక్కిపడిన సంఘటన. ఎవరైతే పాస్టర్ ఉన్నారో ప్రవీణ్ పగడాల, ఆయన అనుమానాస్పద మృతి మీద అనేక అనుమానాలు, అనేక రకాల ట్రోల్స్ నడుస్తున్నాయి. ప్రస్తుతం సోషల్ మీడియాలో తెలుగు రాష్ట్రాల్లో బాగా ట్రెండ్ అవుతున్న న్యూస్ ఏది అంటే ప్రవీణ్ పగడాల కేసుకు సంబంధించి. దీని మీద క్రిమినాలజీ కూడా బాగా తెలిసిన వ్యక్తి, అసలు ఎట్లా ఉంటాయి ఈ కేసులు, దీని మీద ఈ లీగాలిటీస్ ఏంటి అని మాట్లాడేందుకు ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి శ్రీనివాస్ గారు.
నమస్కారం.
సార్, ఈ కేసులో మీకు ఏ కోణాలు కనిపిస్తున్నాయి? పోలీస్ ఎలా వెళ్తుంది? పోలీస్ మీద వస్తున్న విమర్శలు ఎలా అర్థం చేసుకోవాలి? అసలు ఏం జరిగిందంటారు?
పోలీసు ప్రవీణ్ పగడాల విషయంలో చాలా చక్కగా ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ అంతా నడిపిస్తున్నారండి. వాస్తవానికి వాళ్ళ దగ్గర చాలా వరకు మెటీరియల్ ఉంది. కొంతమంది ఎందుకో అత్యుత్సాహంతో పోలీసు వారి ఇన్వెస్టిగేషన్ని ముందుకు నడవకుండా కొద్దిగా బ్రేక్స్ వేస్తున్నారు. దానివల్ల ఏంటంటే ప్రవీణ్ పగడాల ఇష్యూ మరణం మీద వాస్తవాలు బహిర్గతం అవడానికి కాస్త మనకు మనమే అడ్డు పెట్టుకుంటున్నట్టు ఉంటుంది. వాస్తవానికి మినిమం ఏ క్రైమ్కైనా మినిమం 15 డేస్ వెయిట్ చేయాలి. వెయిట్ చేసి అసలు ఆ ఎంఓ అక్కడ జరిగింది ఏంటి. రెండోది ఏంటంటే ఇప్పుడు ఎవరు మొట్టమొదటి యాక్సిడెంట్ జరిగిన వెంటనే ఐజీ గారి ప్రెస్ మీట్లో నేను చూశాను, ఒక ఇన్ఫార్మెంట్ ఇచ్చినటువంటి సమాచారం మేరకు పోలీసు వారు ఇమ్మీడియట్గా యాక్షన్లోకి వచ్చారు. అసలు ఎవరు కూడా ఆ ఇన్ఫార్మెంట్ ఎవరు, అసలు ఇన్ఫార్మెంట్ అంటే రెండు, ఇంటిమేషన్ వేరు, ఇన్ఫర్మేషన్ వేరు. ఇన్ఫర్మేషన్ ఇచ్చినటువంటి వ్యక్తి ఎంతవరకు ట్రస్టెడ్ అనేది మొట్టమొదటి అక్కడి నుంచి మనం ప్రాసెస్ మొదలెడితే కొన్ని విషయాలు వస్తాయి. అసలు అక్కడ పడిపోవడానికి కారణాలు ఎక్కడి నుంచి మొత్తం ఇంచుమించు హైదరాబాద్ నుంచి ఇన్ఫర్మేషన్ మ్యాక్సిమం పోలీసు వారు చాలా ఇన్ టైంలో కలెక్ట్ చేశారు, చాలా బాగా చేశారు. దానికి నిజంగా తూర్పుగోదావరి జిల్లా పోలీసు వారికి అలాగే ఏలూరు రేంజ్ ఐజీ గారికి నిజంగా నేను చూసిన ఈ మధ్యకాలంలో కేసుల్లో చాలా అద్భుతంగా చేశారు. ఎందుకంటే ఒక విధంగా పోలీసు వారిని ఎదరికి వెళ్లకుండా కొన్ని సంస్థలు అవ్వచ్చు, లేదంటే అత్యుత్సాహంతో కొంతమంది మాట్లాడినటువంటి విధానాలు కావచ్చు, చాలా ఇబ్బందులు పెట్టవలసి వచ్చినటువంటిది. ఎప్పుడు పోలీసు వారు ఏంటంటే ఇన్వెస్టిగేషన్ తప్పు చేస్తున్నారు, లేదు ఇది 100% మర్డర్ అని ఏదో ఒక మన దగ్గర ఒక ఎవిడెన్స్ని బేస్ చేసుకొని మనం ఎప్పుడు డిమాండ్ చేయాలి. ఇప్పుడు గతంలో చాలా లాకప్ డెత్ కేసులు చూసాం మేము, అలాగే బోల్డెన్ cases, hit and run cases చూసాం. అవి మర్డర్లే, ప్రీ ప్లాన్డ్ మర్డర్స్. ఇప్పుడు దానికి ఒక ఎవిడెన్స్ ఉంటుంది. ఇప్పుడు పిఎంకి ఇచ్చారు. మొట్టమొదటి ఏంటంటే పిఎం జరగాలన్నారు. పిఎంలో ఏ సింపుల్గా ఎప్పుడు కూడా డెప్త్ ఇన్వెస్టిగేషన్ జరగదు మెడికల్గా. దానికి మొట్టమొదటి అడగాల్సినటువంటిది ఈ ఎవరు ప్రవీణ్ పగడాల గారి వైపు నుంచి మాట్లాడుతున్నటువంటి ఫాస్టర్స్ కనీసం విస్రా రిపోర్ట్ అడగలేదు, కెమికల్ అనాలిసిస్ రిపోర్ట్ అడగలేదు. అసలు దాని మీద అడగకుండా ఒకటే గోల, ఒకటే మర్డరు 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 మర్డరు. ఏంటి మర్డర్, ఏ బేసిస్ మీద, ఏ క్రిటేరియా మీద మర్డరు అనే దాని మీద మనం ఒక కంక్లూజన్కి రావాలి మొట్టమొదట. అదేమీ కాకుండా కేసెస్ని మనకు మనమే పాడు చేసుకున్నటువంటి వాళ్ళం అవుతాం. అలాగే ప్రవీణ్ పగడాల గారికి నిజంగా అతనికి న్యాయం చేయాలి అంటే ఇది కాదు. నిజంగా అతని మీద ఏదైనా కాన్స్పిరసీ జరిగితే దానికి చాలా మెథడ్స్ ఉన్నాయి. ఆ మెథడ్స్లో కష్టపడితే ఇదిగో పోలీసు వారు ఈ మిస్టేక్ చేశారు, ఎఫ్ఐఆర్ డిలే, అసలు సీన్ ఆఫ్ అకరెన్సే మార్చేశారు, ఇలాంటి ఏదైనా ఉంటే ఆ పోలీసు వారిని కాస్త గట్టిగా అజమాయించవచ్చు. ఇప్పుడు మనకి ఏదీ లేకుండా అది యాక్సిడెంట్, మర్డరు, లేదంటే ఎవరన్నా హైడ్ క్రిమినల్స్ ఎవరైనా అటెంప్ట్ చేశారా, ఇవేమీ అసలు ఒక అవగాహన లేదు. డే వన్ నుంచి ఒకటే ఒకటే ఒకటే. అందుకని ప్రస్తుతానికి పోలీసు వారు చేసినటువంటి పని అయితే ప్రస్తుతానికి బాగానే ఉంది. ఇన్డెప్త్కి వెళ్తే ఏమో ఒక్కొక్కసారి మనం నమ్మినటువంటి కూడా మర్డర్ అవ్వాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి.
యాక్చువల్గా ప్రవీణ్ పగడాల ఆయనకున్న ఇమేజ్ కానీ లేకపోతే ఆయనకున్న ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ రీత్యా బైక్ మీద అంత దూరం రిస్క్ తీసుకుని వెళ్ళడం, ఎండలో ఆయన బయలుదేరడం, చివరికి ఈ విధంగా ఇన్సిడెంట్ జరగడం, ఇవన్నీ చూస్తే ఏమనిపిస్తుంది సార్? అసలు ఆయన విజయవాడలో చిన్న యాక్సిడెంట్ అయ్యి అప్పటికే కోదాడ దాటిన తర్వాత విజయవాడకి వచ్చే టైంకి ఆయన పొజిషన్ ఏం బాగోలేదు అని చెప్పి ట్రాఫిక్ ఎస్ఐగా ఉన్న సుబ్బారావు ఎవరైతే చూసాం వాయిస్, అక్కడ టీ ఇచ్చిన ఆయన చెప్తుంది కూడా ఆయన చాలా నీరసంగా ఉన్నాడు, 2-3 గంటల పార్కులో పడుకుని పోయాడు అని చెప్పేసి. ఇవన్నీ చూస్తే హెడ్లైట్ ఒకటి పగిలిపోయింది, చీకటి పడుతుంది. ఇంత ఇంటలెక్చువల్, ఆయన ప్రసంగాలు కూడా ఈ మధ్యన ఆయన ఈ కేసు జరిగిన తర్వాత నేను కూడా చూడడం జరిగింది. చాలా ఇంటలెక్చువల్, ప్రతిదీ కాల్కులేటెడ్గా మాట్లాడుతూ లాజిక్ మాట్లాడే వ్యక్తి హెడ్లైట్ లేకుండా డ్రైవ్ చేయడం అన్నది చాలా ప్రమాదకరం తనకి అన్న తెలియదు అంటారు.
ఇప్పుడు ఒక్కటి సార్,
బాగు చేయించుకునే టైం కూడా అవకాశం ఉంది విజయవాడలో,
చాలా ఉంది టైం. ఎప్పుడు ఆయన చేతిలో ఉంటుంది. అవసరమైతే బ్రేక్ జర్నీ చేయొచ్చు, ఆపి రెస్ట్ తీసుకొని రావచ్చు.
లేదా బస్సు ఎక్కి వెళ్ళొచ్చు.
కానీ ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే అక్కడ అతని పర్సనల్ ఇష్యూ ఏదో ఉంది, అతని అర్జెన్సీ టైం, అతను క్యాల్కులేటెడ్గా ప్రయాణం చేస్తున్నాడు. అందుకని అతను పర్సనల్ ఇష్యూని మనం అంత ఈజీగా చెప్పలేము, మాట్లాడకూడదు. ఇప్పుడు కొన్ని కొన్ని ఇప్పుడు ఎంఓ ఒక్కొక్కళ్ళ ఎంఓ ఒక్కొక్కలా ఉంటుంది, క్రిమినల్ మైండ్ సెట్ ఒకలా ఉంటుంది, ఇంటలెక్చువల్ మైండ్ సెట్ ఒకలా ఉంటుంది, అలాగే ఒక బిజినెస్ పర్సన్ మైండ్ సెట్ ఒకలా ఉంటుంది, అలాగే ఇతను ఒక రెస్పెక్టబుల్ ప్రొఫెషన్లో ఉన్నాడు, ఫాస్టర్ అతని మైండ్ సెట్ ఒకలా ఉంటుంది. కానీ అక్కడ ఆ నీడ్ ఏంటో మనం తెలుసుకోకుండా మనం మాట్లాడేస్తే అసలు వాస్తవం అనేది ప్రక్కదారి పడుద్ది.
అంటే శ్రీనివాస్ గారు ఇక్కడ చాలా అవకాశాలు ఉన్నాయి. మీరు చెప్పినట్టే ఆయన విజయవాడలో ఎవరికి కాల్ చేసినా లక్షల మంది ఫాలోవర్స్ ఉన్న వ్యక్తి కాబట్టి బండి మార్చి బండి మీద వెళ్ళాలనుకుంటే ఇంకో బండి ఇప్పించిద్దరు, లేకపోతే బస్సు ఆయనకి వస్తుంది, లేకపోతే కారు అప్పటికప్పుడు ఎవరో ఒకళ్ళు అరేంజ్ చేయగలరు. ఇన్ని అవకాశాలు ఉన్నాయి. తర్వాత కనీసం బల్బు వేయించుకుని బండి బాగు చేయించుకోవడానికి ఒక పావు గంట అరగంట పడుతుంది.
అదే చెప్తున్నాం కదండి, ఇప్పుడు ఒక్కడే సార్,
విజయవాడ ఆటోమొబైల్ సెంటర్, ఎక్కడ మెకానిక్ లేడు, ఇక్కడ ఏమీ లేదు అనుకోవడానికి లేదు.
ఇప్పుడు ఆయనకి డబ్బుకు లోటు లేదు, అలాగే స్థాయికి లోటు లేదు, దేనికి లోటు లేదు, అలాగే క్యాడర్ పరంగా కూడా లోటు లేదు. బట్ ఇంటర్నల్గా ఆయన మైండ్లో ఉన్నటువంటి దాన్ని మనం ఎలా చెప్పగలం? అతను మైండ్లో ఒకటి ఉంది, ఆ అర్జెన్సీ ఏంటన్నది అతనికే తెలుసు. లేదు ఇన్వెస్టిగేషన్లో బయటికి రావడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. అసలు ఆ ప్రాసెస్ ఏ నడవకుండా ఎవరికి తోచినటువంటిది వాళ్ళు. ఇప్పుడు ఆ రోజు నేను చూశాను, అక్కడ ప్రవీణ్ పగడాల గారిని గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొచ్చారు.
గవర్నమెంట్ హాస్పిటల్
అసలు తెలంగాణ నుంచి ఎవరో ఫాస్ట్ వచ్చారు. అతను మాట్లాడినటువంటి విధానం చూస్తే అసలు చాలా బాధ కలిగింది. అతను ఒక్క క్రిస్టియన్ నలుగురు హిందువులు చంపేయాలి, నలుగురు హిందువుల్ని పట్టుకుపోవాలి, నా వరకు నేను నలుగురిని పట్టుకుపోతాను. ఇప్పుడు ఒక మనిషికి అక్కడ ప్రమాదం జరిగింది, చనిపోయారు, సస్పెక్టెడ్ డెత్, అది డెత్ వాళ్ళ అభిప్రాయం.
అసలు విషయం వదిలేసి
అసలు దాని మీద వీళ్ళకున్నటువంటి నాలెడ్జ్తో అసలు డెత్ ఎలా జరిగింది అనే దాని మీద అవగాహన పెంచుకోవాలి. అలాగే ఆ టైంలో సహజంగా పాత రోజుల్లో మేము మత కలహాలు జరిగినటువంటి ఉద్యమాల దగ్గర నుంచి మేము చూసాం. అప్పట్లో పీస్ కమిటీలు వేసేవారు హైదరాబాద్లో జరిగినప్పుడు. ఆ పీస్ కమిటీలో మేము కూడా ఇలాంటి సందర్భాల్లో ఎప్పుడు కూడా నలుగురిని తొందరపడకుండా ఏం జరిగిందో తెలుసుకుందాం, ఇక్కడ అన్యాయం ఏదైనా జరిగితే అప్పుడు మనం కార్యాచరణ తీసుకుందాం అని చెప్పాలి. అయ్యేమీ లేవు. ఆయన ఒకటే లేపేద్దాం, తరివేద్దాం, ఇది ఒక మతం మీద జరుగుతున్నటువంటి దాడి అని ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడితే అమాయకులు, ప్రజలు అమాయకులు, అంటే మత విశ్వాసకులు, క్రిస్టియానిటీస్ కావచ్చు, అలాగే ముస్లిమ్స్ కావచ్చు, హిందూస్ కావచ్చు, ఎవరైనా సరే ప్రజల్లో చాలా వరకు అమాయకత్వం ఉంటుంది. వాళ్ళు సెన్సిటివ్గా ఇదేదో అన్యాయం జరిగిపోయిందని శాంతి భద్రతల సమస్యలు లేవనెత్తే అవకాశాలు ఉంటాయి. ఇంకో ఆయన ఎవరో వచ్చారు, ఎవరో ముస్లిమ్స్ మత గురువుగా సఫియో ఎవరో రఫియో, ఆయన కూడా ఎంత ఘోరంగా మాట్లాడుతున్నాడో. ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ is feel అవ్వాలి ఆ టైంలో. ఒక మత గురువు అంటే ఎన్నో కొన్ని వేల లక్షల మందికి మీ యొక్క వాయిస్ ఆదర్శం అవ్వాలి.
ఆదర్శం కావాలి.
మీరే ఇష్టానుసారం మాట్లాడితే మీకున్నటువంటి విలువలేముంది?
అది ఆ రోజు ఆ ముస్లిమ్స్ నుంచి అటెండ్ అయినటువంటి పెద్ద ఒక మత గురువు కూడా చాలా ఇబ్బందిగా మాట్లాడాడు.
సమాజం ఆంధ్రలోకి వెళ్ళిపోయింది కదా దానివల్ల.
వాస్తవానికి ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, హిందూస్ కావచ్చు, చాలా చాలా బాధ్యతగా ఉంటారు ఇక్కడ. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో మత కలహాలు రావడం అనేది చాలా కష్టం. ఏ స్టేట్లో అయినా ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ ఎందుకంటే పీపుల్ చాలా మంచివాళ్ళు, అంత తొందరగా మోటివేట్ అవ్వరు. అందుకని రాజమండ్రిలో ఆ రోజు నేను చాలా రోజుల తర్వాత అలా రెచ్చగొట్టే ఉపన్యాసాలని నేను చూశాను. అలాగే పొలిటీషియన్స్ కూడా ఇద్దరు ముగ్గురు నేను చూశాను, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అసలు చాలా ఇబ్బందికరమైనటువంటి మాటలు. ఇప్పుడు ఒక మనిషి చనిపోతే ఎవరికైనా తప్పే, అది చంపబడితే మరింత అన్యాయంగా అందరూ భావిస్తాం. అలాగే వాళ్ళు ఏదో మాట్లాడారు కదా అని కొంతమంది హిందూ ప్లాట్ఫామ్స్ నుంచి కూడా అది ఎవరో ఒక లేడీ ఎవరో ఆ పగడాలు పగిలిందా అని ఏదో వ్యంగ్యంగా మాట్లాడారు. ఇవన్నీ కూడా నువ్వు మాట్లాడో వాళ్ళు మాట్లాడుతున్నారు, వాళ్ళు మాట్లాడుతున్నారు, ఇంకొకళ్ళు మాట్లాడుతున్నారు.
ఇది ఇది మంచి పద్ధతి కాదండి.
ఇది కాదు కదా సొసైటీలో మీరు చదువుకున్నటువంటి వాళ్ళు, మీరు 10 మందికి ఆదర్శంగా ఉండాల్సినటువంటి వాళ్ళు. సోషల్ మీడియా కాదు, మీడియా ప్లాట్ఫామ్స్ కూడా ఈ మతపరమైనటువంటి డిబేట్స్ పెట్టి ఒక బైబిల్ని టార్గెట్ చేయడం, అలాగే మా భగవద్గీతను టార్గెట్ చేయడం, ఖురాన్ని టార్గెట్ చేయడం, ఇష్టానుసారం మత గ్రంథాలని టార్గెట్ చేస్తూ వ్యంగ్యంగా మాట్లాడడం, అన్నెసరీగా.
అన్నెసరీ డిస్కషన్స్.
ఇప్పుడు ఎవరైనా సరే ఒక మతం కోసం, నా మతం గొప్పదనం కోసం, నా దైవం యొక్క పవిత్రత కోసం, గొప్పదనం కోసం నువ్వు ఈ విధంగా ఉంటే నీలో ఈ విధమైనటువంటి భావజాలం ఇంప్రూవ్ అవుద్ది, సమాజానికి ఉపయోగపడతావు, నువ్వు బాగుంటావు, ఇదే మన దైవం చెప్పిందని చెప్పాలి. అంతేగాని ఆ దైవం ఇప్పుడు ఎప్పుడు కూడా అండి, మా ఫాదర్ చెప్పేవారు చిన్నప్పుడు, దైవ రహస్యం గురువు ఆంతర్యం తెలుసుకోవాలనుకోవడం అది మహాకర్మ. అది వీళ్ళిద్దరూ ఒక వ్యవస్థని, ఒక ఉన్నతమైనటువంటి భావజాలాన్ని నింపడమే వాళ్ళ పని. దాన్ని మనం వక్రీకరించి మాట్లాడడం అనేది చాలా పొరపాట్లు. అందుకని ఈ మధ్యకాలంలో ఈ క్రిస్టియానిటీలోని అలాగే కొంతమంది ముస్లిమ్స్లోని ఫర్ మొన్న అటెండ్ అయినటువంటి రఫీ ఏదో పేరు నాకు సరిగా గుర్తులేదు, అలాగే హిందూ మతంలోని కొంతమంది ఈ మధ్య శృతి మించిపోయి ఇష్టానుసారం మాట్లాడుతున్నారు. ముందు ప్రభుత్వాలు వాళ్ళ మీద లీగల్గా ప్రొసీడ్ అవ్వాలి. ఎందుకంటే వాళ్ళ మీద కనీసం కట్టడి చేయాలి. ఎవరి మీద ఈ రోజు వరకు కూడా చర్యలు చేపట్టినటువంటి దాఖలాలు లేవు. ఇలాంటి సందర్భాల్లో సుమోటిగా కేసులు కట్టాలి. దీన్ని ప్రతిదాన్ని రాజకీయ కోణంలో చూసి వాళ్ళని టచ్ చేస్తే మన ఓట్ బ్యాంక్ పోద్ది, వీళ్ళని టచ్ చేస్తే ఓట్ బ్యాంక్ పోద్ది అనేది కాదు. ముందు వ్యవస్థ నాశనం అయిపోతుంది, శాంతి భద్రతలు నాశనం అయిపోతాయి, మన బిడ్డల భద్రతకి అసలు 1% కూడా సెక్యూరిటీ ఉండదు. సమాజం ఎటుపోతుందో అర్థం కానటువంటి పరిస్థితి ఉంటుంది. ఇన్సెక్యూరిటీకి వెళ్ళిపోతే ఈ మతపరమైనటువంటి వివాదాలు మనం అనుభవాలు చూసాం, గోద్రా అల్లర్లను చూసాం, అలాగే ముంబైలో మతపరమైనటువంటి వివాదాలు చూసాం, అలాగే హైదరాబాద్ చూసాం. ఇలాంటి ఘటనలన్నీ కూడా మనకు అనుభవాలు ఉన్నాయి. ఎంత నష్టం జరిగిందో మనకు తెలుసు.
మరి ఈ రోజుల్లో కూడా ఇంత డెవలప్ అయినటువంటి 2025లో కూడా మనం పిచ్చోళ్ళ మాట్లాడుతుంటే ఎంత తప్పు. నిజంగా నేను నా మతం గొప్పది, నా దేవుడు గొప్పవాడు, పరాయి మతం ఆ మతం గొప్పది కాదు అని చెప్తే మొట్టమొదట భగవంతుడు అనేవాడు ఉంటే ఏ మతంలో అయినా సరే నన్నే శిక్షిస్తాడు. ఇప్పుడు భగవంతుడు ఉన్నాడు, అదొక ఒక మిరాకిల్ పవర్స్ అవన్నీ. మన ఎప్పుడో అనాదిగా వేల సంవత్సరాలు, లక్షల సంవత్సరాల నుంచి ఈ నేచర్ మనకి ఇచ్చినటువంటి ఒక గొప్ప పవిత్రమైనటువంటి ఒక ట్రస్టెడ్ ఒక ఇన్స్ట్రుమెంట్ అది. దాన్ని మనం నమ్మాలి. శక్తి ఉంది, భగవంతుడు ఉన్నాడు అని నేను నమ్ముతాను. దాన్ని వక్రీకరించి మాట్లాడడం అంటే వీళ్ళు మత గురువులు ఎలా అవుతారు? ఏ మతంలో అయినా సరే వీళ్ళు ఉన్మాదంతో మాట్లాడతారు, ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తున్నట్టే అది. కానీ మొట్టమొదటి ప్రభుత్వాలు వాళ్ళ మీద దృష్టికి కేంద్రీకరించాలి. వాళ్ళని ఆదర్శంగా తీసుకొని చాలామంది ఆవేశపడుతున్నారు. దయచేసి ఏ మతంలో అయినటువంటి ఏ మతంలో ఉన్నా ప్రజలకి మేము చెప్పేటటువంటిది ఒకటే, రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎప్పుడు కూడా హింస వైపు మీరు మోటివేట్ అవ్వకూడదు. మీరు నమ్మినటువంటి భగవంతుడు కూడా మిమ్మల్ని క్షమించడు, అది ఏ మతం అయినా సరే. మీరు పరాయి మతాన్ని అసహించుకున్నా, పరాయి మతాన్ని మనం విమర్శించినా, పరాయి మతాన్ని మనం అణగదొక్కుదాం, ఇలాంటి ఆలోచన విధానాలు ఏ మతానికి మంచిది కాదు, వ్యవస్థకు మంచిది కాదు, మనకు మంచిది కాదు, మన బిడ్డలకు మంచిది కాదు. నా మతం గొప్పది, నా ధర్మం గొప్పది అంతే. అంతేగాని నేను పక్కాన్ని విమర్శించడానికి నేనెవరిని? ఏ భగవంతుడు అలాంటి వాడికి చెప్పడం. నిజంగా అలాంటి వాక్యాలు, అలాంటి మాటలు చెప్పేటటువంటి ఏ మత పెద్ద అయినా సరే మొట్టమొదటి వారి తీవ్రవాదతో సమానం.